ప్రపంచం ఎట్టా అన్నా పోనీ మనం మాత్రం మిరాకిల్స్ పేరుతో మత ప్రార్థనలు చేయాలి, తద్వారా మత మార్పిళ్ళు చేయాలి అని చెప్పేసి ఒక సోంబేరి మోకంతా పాస్టర్ల రూపంలో తిరుగుతూ ఉంటుంది. వీళ్ళకి దూరంగా ఉండండి అని క్రైస్తవుల్ని ఎంత ఎడ్యుకేట్ చేసినా దూరంగా ఉండరు. పైపెచ్చు హిందువుల్లో కొంతమంది ఇలాంటి వాళ్ళ యొక్క ప్రమోషన్స్ని నమ్ముతూ వాళ్ళ దగ్గరకు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రాణం నిలబడుతుంది, కానీ ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాణాలనే కోల్పోతూ ఉన్నారు. ఇది దౌర్భాగ్యకరమైన సిచ్యువేషన్ మన భారతదేశంలో. ఎన్నో రకాలైన చట్టాలున్నా వాటన్నింటికీ అతీతంగా వీళ్ళు ఎదుగుతూనే ఉన్నారు. ఎందుకు అంటే మరి అదంతే, రాజకీయ నాయకులు చొరవ లేకపోవడం, ప్రజల్లో చైతన్యం లేకపోవడం, సవా లక్ష కారణాలు ఉన్నాయి. తాజాగా జరిగినటువంటి ఘటన చూసుకోండి. పాపకి ప్రార్థన చేసి ప్రాణం తీసిన పాస్టర్, గాలి సోకిందని ప్రార్థనలు చేయించడానికి చర్చికి విజయనగరం జిల్లా డెంకాడకు తీసుకొచ్చినటువంటి బాలిక తల్లి అమ్మమ్మ. జ్ఞానాపురం చర్చిలోని జీసస్ బలిపీఠం వద్ద మృతి చెందిన బాలిక బాలిక ముఖాన్ని చున్నీతో చుట్టి నోట్లో గుడ్డలు కుక్కిన ఆనవాళ్ళు. ఇది మనం అర్థం చేసుకుంటే అక్కడ ఈ చిన్నారికి దెయ్యం పట్టిందని బట్టి చెప్పి తీసుకువెళ్ళారు. సమస్య ఏది ఉన్నా ఆరోగ్యపరంగా అది సైంటిఫిక్గానే, అంటే డాక్టర్స్ ద్వారానే తగ్గించుకోవాలి. ఈ పాస్టర్లు ఎవరైతే ఇలాంటి మిరాకిల్స్ పేరుతో, ఈ యొక్క మహిమల పేరుతో ప్రమోట్ చేసుకున్నారో తమను తాము లాగి గూబ మీద ఒకటి కొడితే, లేదా వాడికి ఒక ఇలా ఇలా బ్లేడ్తో ఇలా కట్ చేస్తే వాడికి, వాడు డాక్టర్ దగ్గరికి వెళ్తాడా లేకపోతే హల్లెలూయా మహిమ అంటాడా చెప్పండి? పక్కాగా డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అలా ఇక్కడ వీళ్ళకొక న్యాయం, వాళ్ళని నమ్మి వచ్చిన వాళ్ళకి ఒక న్యాయం అన్నట్లుగా ఈ పాపను అనవసరంగా చంపేశారు. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఉంటే బాగుండేదేమో, బాగుపడేదేమో, అసలు ప్రాణాలు పోయేంత సిచ్యువేషన్ ఏం లేదు, కేవలం దెయ్యం పట్టింది అనే భ్రమలో ఉన్నారు వాళ్ళు. ఒక మూఢనమ్మకం అది. కొన్నిసార్లు మానసికంగా కూడా మనుషులు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. ఇదంతా కూడా ఒక మదర్ బోర్డు. అక్కడక్కడ చిన్న చిప్పు దొబ్బినా కూడా మనం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాం. దానికి దెయ్యాలు, గాలి, ఇతరత్ర కారణాలు ఏం చెప్పకండి. గాలి సోకింది అంటే దాని అర్థం ఏదన్నా చెడు మన శరీరంలోకి ప్రవేశించింది, చెడు ఆలోచన కావచ్చు, చెడు కెమికల్స్ కావచ్చు, ఏదన్నా ఒక రూపంలో మనకి అనారోగ్యం వచ్చిందని అర్థం. గాలి సోకింది, దెయ్యం సోకింది, దీనేదో ఇంకో రకంగా మనం భావించకూడదు, మూఢనమ్మకాల కోణంలో కాదు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ పాప అరుస్తూ ఉంటుంది కదా, అరుస్తూ ఉండే క్రమంలో ఆ నోట్లో గుడ్డలు కుక్కేశారు. ఎంత గట్టిగా కుక్కారంటే ఈ నాసికారంధ్రములు కూడా, అంటే నాసికారంధ్రముల ద్వారా ఊపిరి తీసుకోవడానికి వీలు లేకుండా కుక్కేశారు. దాంతో కుక్కేసి ఏం చేశారు, ఈ పాస్టర్ నా కొడుకు ఎవడైతే ఉన్నాడో బోషిడీకి ఆడెవడో నాకు తెలియదు, తెలు దీని గురించి డీటెయిల్స్ కనుక్కుంటాను. వీడు ప్రార్థన చేశాడు. ఈ ఏం ప్రార్థన చేశాడు? ప్రభువా ఈ పాపను కాపాడు, ఈ పాపకు తగ్గించు అని చెప్తాడు. అదంతా కూడా లక్కీ లాటరీలో డిప్ లాంటిదే. జనరల్గానే ఇలా ఒక వెయ్యి మంది వెళ్తారు, మహిమలని చెప్పేసి నమ్మేసి వెయ్యి మంది వెళ్తారు. అందులో ఒకటే తగ్గుద్ది. ఆ తగ్గిన వాళ్ళని వీళ్ళు ప్రమోట్ చేసుకుని అందరికీ తగ్గింది అని చెప్తారు. వీళ్ళందరూ కూడా డిఎన్కే గాళ్ళు, అంటే దొంగ డాష్ గాళ్ళు అని అర్థం. దయచేసి వీళ్ళ ట్రాప్లో పడకండి. చూడండి, ఆ చిన్నారిని చిదిమేశారు. ఇప్పుడు ఇది క్రైమ్ కానే కాదు, ఇది హత్య.
ఒక చిన్నారిని చంపేశాడు ఒక పాస్టర్ ప్రార్థన పేరుతో. ఈ హత్యని బలంగా వీళ్ళు ఎక్స్పోజ్ చేయలేరు, వీళ్ళు పేదలు.
అయిపోయింది కదా చర్చ్, మరి ఇలా ఉండకూడదు కదా. ఆవిడెవరు? ఆవిడెవరమ్మా? లేపండి, లేపండి. ఎందుకు వచ్చారు? ప్రేయర్కే కదా, అయిపోయింది కదా, వెళ్ళండి. వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ. అమ్మా మీరంతా వెళ్ళండి అమ్మా, అయిపోయింది కదా. లేగమ్మా, లేగండి. ఏం పేరమ్మా నీ పేరు తల్లి? అమ్మా నీ పేరు? అంటే పేర్లు ఉంటాయి కదమ్మా, మీకు పేర్లు లేవా? అమ్మా మీరు పదండి అమ్మా, చర్చ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. ఎక్కడ బ్యాగులు ఎక్కడ ఉన్నాయమ్మా? అమ్మా లేపమ్మా, లేపండి. అమ్మా కొద్దిగా నీళ్ళు కొట్టండి, నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు కొట్టండి తల్లి.
నీళ్ళు కొట్టండి ఏంటి, ఆ ప్రార్థన పేరుతో ఆ పాప పోయింది. నీళ్ళు కొట్టండి, ప్రేయర్ ఆయిల్ కొట్టండి అనాలి. సో కనుక ఇలాంటి నమ్మకాలు దయచేసి మీ మెదడులోకి తీసుకురాకండి. మనకు ప్రాబ్లం వస్తే డాక్టర్లు ఉన్నారు, డాక్టర్ల దగ్గర పోండి, అంతే.